శిక్షించాలి దుండగులను వెంటనే. శిక్షించాలి దుండగులను వెంటనే. శిక్షించాలి దుండగులను వెంటనే. అవమానించిన దుండగులను వెంటనే. శిక్షించాలి అవమానించిన దుండగులను వెంటనే. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ! శిక్షించాలి వైఎస్ఆర్ విగ్రహాన్ని అవమానించినటువంటి దుండగులను వెంటనే. శిక్షించాలి వైఎస్ఆర్ విగ్రహాన్ని అవమానించినటువంటి దుండగులను వెంటనే. శిక్షించాలి వైఎస్ఆర్ గారిని అవమానించినటువంటి దుండగులను వెంటనే. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చంద్రగౌడ్ అన్న గారికి, అదేవిధంగా ఎంపీపీ గారు అయినటువంటి కిషన్ అన్న గారికి, మరి నాగేష్ అన్న గారికి, లక్ష్మణ్ అన్న గారికి, అదేవిధంగా మాచాని వెంకటేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి బేగ్ గారికి, పెద్దలకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన ఎమ్మిగనూరు పట్టణంలో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఎందుకంటే మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేద ప్రజల గుండె చప్పుడు. ఆయన ప్రతి పేదలకు చేసినటువంటి మేళ్ళు ఎన్ని అనేది అందరికీ తెలుసు. మరి ప్రతి ఇళ్లలో ఫోటోలు పెట్టుకొని దేవుడిగా కొలిసేటటువంటి మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి ఈరోజు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు, మరి మాకు పెద్దలు చెప్పిన ప్రకారంగా చెప్పడానికి కూడా మాకు చాలా బాధాకరమైనటువంటి విషయము. ఆ దండను తీసుకొని వచ్చి మెడలో వేయడము అనేది జరిగింది. మరి అవమానించారు పెద్దలను. మరి మేము ఏమాత్రము ఈ దానిని మేము ఖండిస్తూ, మరి ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఏ విగ్రహానికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎక్కడా జరగల. మరి ఇటువంటిది ఇక్కడ జరిగిందంటే ఇది పునాది పడినట్టుగా అని మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రస్తుతం ఉండే ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా పోలీసు అధికారులు అయితేనేమి ఇటువంటి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలి, అటువంటి వ్యక్తులను శిక్షించాలి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం మరి మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్టా రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో పెద్దలు చెన్నకేశవరెడ్డి గారు యొక్క ఆశీస్సులతో ఈ యొక్క చేసేటటువంటి కార్యక్రమాలకి మీరందరూ వచ్చినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. Thank you.
రాజశేఖర రెడ్డి గారికి ఎమ్మిగనూరు పట్టణంలో ఈ విధంగా అవమానకరమైన చెప్పులదండ వేయడం చాలా విచారకరమైన విషయం. ఇటువంటి విషయాలు ఖండించడానికి మా నాయకులు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమము ఎవరికైనా, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ నేతకైనా కానీ ఇటువంటి అవమానకరమైన సంగతి జరగరాదు. ఈ విషయం తెలిసిన వెంటనే మన ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారికి ఈ విషయం తెలిసింది. ఆమె ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం తీసుకొని సిఐ గారికి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చాము. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమం జరగకుండా చూస్తామని వారు కూడా హామీ ఇచ్చారు.